అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు సురేష్. ఈరోజు మనము ఋతువులు బట్టి ఉండే మార్పులు ఏంటి, ఋతువులు బట్టి ఆహారం నియమాలు ఏంటి, ఎట్లా ఉండాలని చెప్పేసి చెప్తాం. ఆయుర్వేదంలో మొదటి మొదటిగా ఈ దినచర్య ఋతుచర్య గురించే స్టార్ట్ చేస్తారు. ఆ దినచర్య ఏంటంటే ఉదయం నుంచి రాత్రి వరకు చేసే ప్రతి ఒక్కటి, అంటే దినంలో పనిచేసే ప్రతి ఒక్క పనిని ఆ సిస్టమేటిక్గా ఎలా చేయాలని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఋతువులో ఎట్లాంటి మార్పులు జరగాలి, మనకు ఉండేవి ఆరు రకాల ఋతువులు. మళ్ళీ వసంత కాలం నుంచి మార్కుంటే మొత్తం అంతా ఆరు రకాల ఋతువులు. ఇప్పుడు మనం నడుస్తుంది ఏంటంటే వర్ష ఋతువు, వర్షాకాలంలో ఉండే సిస్టమ్. వర్షంలో ఏమవుతుందంటే కొత్త నీరు వస్తుంది, భూమి నుంచి నీరు ఆవిరైపోయి అండ్ బాగా మేఘాల ద్వారా మళ్ళీ అదే భూమికి నీరు ద్వారా వస్తుంది. సో ఇలాంటప్పుడు ఏమవుతుంది, దీన్ని కొత్త నీరు అంటారు. అంటే వర్షాకాలంలో మొట్టమొదటిగా వచ్చే నీరు ఏమవుతుందంటే అది చాలా ఎక్కువ హై అమౌంట్ ఆఫ్ ఆల్కలినిటీ ఉండడం వల్ల శరీరంలో ఒకసారి ఆ శరీరంకి అప్పటి వరకు ఉండే ప్రాబ్లమ్స్ అని తట్టుకోలేక శరీరం చేస్తే అది వేడిని క్రియేట్ చేస్తూ ఉంటుంది, జలుబుని క్రియేట్ చేస్తుంటుంది, పడిసమంటారు. ఈ కాలంలో ఎక్కువ జరుగుతూ ఉంటుంది. మొట్టమొదటిగా బ్లాకేజ్ అనేది స్టార్ట్ అవుతాయి, తర్వాత ఒళ్ళు నొప్పులు స్టార్ట్ అవుతుంటాయి, తర్వాత జలుబులు, దానితో పాటు జ్వరాలు ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మనకి నీరు అనేది మారిపోయింది, అంటే వర్షం ద్వారా వచ్చే నీరు మారుతుంది కాబట్టి. సో వీలైనంత వరకు ఈ నీటిని వేడి చేసుకొని చల్లబరుచుకొని తాగితే చాలా సుఖం ఈ కాలంలో. సో దాని తర్వాత నెక్స్ట్ వచ్చేది కొన్ని రకాల ఋతువులు. మళ్ళీ ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత శీతాకాలం జరుగుతుంది. శీతాకాలం అంటే మళ్ళీ దాని తర్వాత శరద్ మాసం వస్తుంటుంది, దాని తర్వాత మళ్ళీ ఎండ ఎండలు స్టార్ట్ అవుతుంటాయి, ఎండాకాలం. సో ఈ మార్పుల వల్ల మనిషి ఏంటంటే గమనించాల్సింది, నిత్యం ఒకే రకమైన ఫుడ్ కాదు, నేను కంపల్సరీ మార్పులు చేసుకొని తీసుకోవాలి. ఈరోజు మనం ఏంటంటే వర్ష ఋతువులో వర్షాకాలంలో ఏదైతే ఉందో ఆ ఋతువును బట్టి మనం ఆలోచిద్దాం. మొదటగా వర్షంలో ఏమవుతుందంటే ఈ కొత్త నీరు వచ్చినప్పుడు ఆకుకూరలు అనే దాంట్లో ఎక్కువ పురుగులు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఈ టైంలో ఆకుకూరలు ఎక్కువ తినకూడదు. రెండోది దాంతోపాటు చిక్కుడు గింజలు ఉంటారు, అంటే బీన్స్ ఏవైతే అంటారో ఇలాంటివి కూడా తినడానికి అవకాశం లేదు, ఎందుకంటే చాలా ఎక్కువగా పురుగు పట్టే అవకాశం దాంట్లో ఎక్కువ ఉంటుంది. వీలైనంత వరకు ఏదైతే ఫ్రెష్గా ఉండే కూరగాయలు అంటే మన బీరకాయ, సొరకాయ వీటి ఉన్నాయి, అవి ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ కూర అయినా లేకపోతే ఏ ఆహారం అయినా ఈ కాలంలో తింటే వేడివేడిగా తినాలి. ఎందుకు వేడిగా తినాలంటే చల్లగా తిని దాన్ని లేకపోతే ఫ్రిడ్జ్లో నుంచి తెచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే అది చాలా ఎక్కువ కఫం కూడుకునే సిస్టమ్ తయారైపోతుంది. అంటే అందులో చల్లదనం ఉంది, అంత దాంతోపాటు మళ్ళీ మనం చల్ల చల్లగా అవన్నీ తీసుకోవడం వల్ల, పులిసిన పదార్థాలు తినడం వల్ల శరీరం లోపల కూడా ఓం స్టార్ట్ అయిపోతాయి. ఆ ఓం స్టార్ట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది, ఆ దాన్ని తట్టుకునే శక్తి శరీరానికి లేదు కాబట్టి ఆ శరీరం ఏం చేస్తుంది, తెల్ల రక్త కణాలు బాగా ఎక్కువ ఫైట్ అవుట్ చేస్తుంటాయి లోపలంతా. ఆ ఫైట్ చేసినప్పుడు ఏమవుతుంది, లోపల మనకి వేడి పెరుగుతుంది. దీనికి కారణం మళ్ళీ జ్వరాలు వచ్చిందని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోవాల్సిన పని లేదు. సింపుల్గా మనం చేయాల్సింది ఏది తిన్నా కూడా వేడిగా తినాలి. ఇప్పుడు మరి ఇడ్లీగా తిన్నాం అనుకోండి, వేడిగా తినాలి. అన్నం తిన్నాం, వేడిగా తినాలి. సో ఇప్పుడు మళ్ళీ పులుసు పెట్టుకొని లేకపోతే నిన్నటిది మొన్నటిది, లేకపోతే ఉదయం ఉదయం చేసింది సాయంత్రం, సాయంత్రం చేసింది రేపు, అట్లాంటి తినడానికి ఈ సిస్టంలో లేదు. మనం ఏది తిన్నా, పాలు తీసుకున్నా లేకపోతే మజ్జిగ తీసుకున్నా దాన్ని ఏం చేయాలి, కొంచెం తాలింపు పెట్టుకోవాలి. మజ్జిగ తీసుకున్నప్పుడు దాన్ని ఏం చేస్తాం, పోపు పెట్టుకొని వేడివేడిగా తీసుకునే సిస్టమ్ నేర్చుకోవాలి. ఇంకోటి అల్లం, మిరియాలు ఇట్లాంటివి సొంటి అంటాం కదా, ఇట్లాంటి వాటికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి.
అంటే కొన్ని మనం ఏదైతే దినుసులు ఉంటాయి, అంటే ఈ సుగంధ ద్రవ్యాలు ఉంటాయి, దాల్చిన చెక్క కానీ, యాలకులు, లవంగం ఇలాంటి వాటితో కూర్చున్న ఏవైనా కషాయాలు మాత్రం ప్రతిరోజు తీసుకోవాలి. ఇప్పుడు వేర్లు దొరుకుతుంటాయి, అంటే కొన్ని అశ్వగంధ అని చెప్పేసి, లేకపోతే శతావరి అని చెప్పేసి, పునర్నవ అని చెప్పేసి కొన్ని బెరడులు కూడా ఉంటాయి. అర్జున బెరడు ఉంటుంది చాలా అనమాట. అంటే మామిడి చెక్క, లేకపోతే జామ చెక్క, నేరేడు చెక్కలు పచ్చివి దొరుకుతుంటాయి. సో అలాంటి వాటిని ఎక్కువ కషాయం తీసుకొని తీసుకుంటే ఈ కాలంలో ఈ రు అంటే ఈ వర్ష ఋతువులో ఏదైతే ఉందో దాన్ని అన్నింటినీ తట్టుకునే శక్తి మన శరీరంలో ఉంటుంది. లేదంటే కొంచెం తేయాకులు ఉంటాయి, అంటే పాలు కలపకుండా తేయాకు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ క్షణంలో మజ్జిగ చాలా మంచిది, ఎందుకంటే కొత్త రకమైన ఆకులన్నీ ఆ జంతువులు తిని దాని ద్వారా ఏ పశువులు ఏదైతే ఉంటే వాటి తిని పాలు ఏదైతే మనకు అందుతాయో చాలా మంచి ఎక్కువ కొ- ఆ కొవ్వు శాతం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే ఈ టైంలో చేసిన వెన్న ఇప్పటి నుంచి మళ్ళీ దీపావళి వరకు ఉండే చేసే వెన్న చాలా ముఖ్యమైనది. సో ఈ వెన్న అంతటిని మళ్ళీ నెక్స్ట్ దీనికి మనం స్టోరేజ్ చేసుకొని అలాగే చేసుకుంటాం. ఇప్పుడు మనది ఏంటంటే ఏవైతే బాగా ఎక్కువ మా పెరుగు వచ్చింది, గడ్డ పెరుగు ఏదైతే ఉందో గడ్డ పెరుగుని కొంచెం పోపు వేసుకొని తీసుకుంటే చాలా మంచిది. దీని తర్వాత మజ్జిగని ఏమవుతుంది, బాగా చలవ చేసేసి అందులో జీల జీలకర్ర, మిరియాల పొడి, లేకపోతే వాము పొడి, ఉప్పు గట్ట అన్నీ వేసుకొని ఈ టైంలో బాగా ఎక్కువ తాగాలి. ఎందుకంటే వగరు ఏమవుతుంది, కఫ సంబంధ వ్యాధులు ఏవైతే ఉన్నాయో దాన్ని అన్నింటినీ కట్ చేయడం జరుగుతుంది. ఈ క్షణంలో తీసుకోకూడదు ఏంటంటే తీపి రకం. తీపి పదార్థాలు మనం ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, అంటే తీపిగా ఉండేవి ఏవైతే పాకం కానీ పానకం కానీ ఇట్లాంటివి ఏదైనా పాయసాలు కానీ తింటుంటే డెఫినెట్లీ మళ్ళీ మనకి కఫం వచ్చే ఛాన్సెస్ ఉంది. ఈ టైంలో తీసుకోవాల్సిన స్వీట్ పదార్థాలు ఏంటంటే పల్లి పట్టీలు కానీ, నువ్వులు పట్టి, అంటే పాకం బాగా ఉండి బెల్లం పాకం బాగా ఉండి అట్లాంటివి అనేది ఏదైతే ఉంటే తీసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంటుంది. ఇంకా చెప్పుకోవాలంటే మనం తినే పప్పు ధాన్యాలు ఏవైతే ఉందో పప్పులో కొంచెం చాలా వరకు ఏంటంటే టమాటా పప్పులు, ఆకుకూర పప్పులు అని వేసేస్తారు. కేవలం పప్పుని పప్పులాగే బాగా తీసుకోండి, సాంబార్ లాగా తీసుకుంటే ఈ ఈ క్షణంలో అంటే ఈ వాతావరణంలో వర్ష ఋతువులో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నింటినీ మీరు తట్టుకోగలరు. ఇప్పుడు ఏదైనా కొంచెం స్వీట్ పదార్థాలు కానీ లేకపోతే క్రీమ్ పదార్థాలు, ఫ్రిడ్జ్ ఐటమ్స్ కానీ ఇప్పుడు మీరు తీసుకుంటే డెఫినెట్లీ దానివల్ల జలుబు వస్తుంది. ఆ జలుబు బాగా కఫంగా మారిపోతుంది. శరీరంలో ఏమవుతుంది, ఈ గొంతు, ముక్కు, నోరులు ఎప్పుడు కారణం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ జలుబు అప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ మనం పైకి పిలుస్తాం అని పైకి పిలుస్తాం. దానివల్ల ఏమవుతుంది, తలనొప్పి పట్టేస్తూ ఉంటుంది. ఈ తలంతా పట్టేస్తుంటుంది. ఎప్పుడైతే తల పట్టేస్తుందో శరీరంలో ఉండే జాయింట్లు అన్నిటినూ టైట్ వస్తుంది. అప్పుడు బోన్ పెయిన్స్ వస్తుంటాయి, తద్వారా జ్వరం వచ్చేస్తుంటుంది. కారణం ఏంటి, మనం ముక్కుని బ్లాక్ అనేది పైకి పీల్చకుండా కిందకి వదలాలి. దానికి ఏం చేయాలి, నీలగిరి ఆకులు ఉంటుంది, లేకపోతే వాము పుదీనాతో కర్పూరం వేసేసి బాగా నీటిలో బాగా బాయిల్ చేసుకొని పెట్టుకుంటే మంచి ఘాటైన వాసన వస్తుంది. లేకపోతే లవంగాలు ఉంటాయి, ఆ లవంగాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం బాగా బాయిల్ చేసుకొని, లేకపోతే ఇంట్లో నీలగిరి ఆకులు ఉంటాయి, నీలగిరి తైలం ఉంటుంది, అది రైతులు కంపల్సరీ స్టీమ్ పట్టుకోవాలి. అలా మొత్తం శరీరం నుండి పడిసిమ ఏదైతే ఉందో మొత్తం అంతా బడి పడిపోతుంది. సో ఎంత అవుతుంది, మొత్తం లోపల ఉండే కఫం అంతా బయటకు వదిలేయడం వల్ల తలనొప్పులు ఒక రెండు రోజుల్లో తగ్గిపోతాయి. కానీ దీన్ని ఎప్పుడైతే పైకి పీల్చారంటే అది వారం రోజుల వరకు జరుగుతుంటుంది. లేని పని మందులు, యాంటీబయాటిక్స్ వేయాలి.
దయచేసి అర్థం చేసుకోండి, ఈ కాలంలో వచ్చేవి అంటు రోగాలు ఎక్కువ జరుగుతాయి, ఫ్లూస్ అనేవి ఎక్కువ జరుగుతాయి. దానికి ఏం భయపడక్కర్లేదు. ఇంట్లో ఉండే ఈ ఇప్పటి వరకు మనం చెప్పుకునే చిట్కాలన్నీ కంపల్సరీ పాటించి ఈ ఋతువులో ఉండే, అంటే ఈ వర్ష ఋతువులో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నింటినీ మీరు తగ్గించుకుంటారని కోరుకుంటున్నాం. నమస్కారం అండి.